నమస్తే మేడం, Ahimsa meditation channel స్వాగతం, సుస్వాగతం.
నమస్తే.
మీకు ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఊరి పేరు, మీ ధ్యాన జీవితం ప్రేక్షకులకు పంచండి మేడం.
నా పేరు సుంకవల్లి వాణి, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా. ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి నా ఆత్మ ప్రణామములు. నేను మామూలుగా పిరమిడ్ ఛానల్ చూసే నేను ధ్యానంలోకి వచ్చాను. నాకు ఎవరూ చెప్పలేదు. ఎందుకు వచ్చానంటే నేను పూజలు అవి చేసేదాన్ని. భక్తి ఛానల్ చూస్తుంటే ఒకసారి పిఎంసి ఛానల్ కనిపించింది. అప్పుడు చూసి నేను నాకు కావాల్సినది ఇదే ధ్యానము అనిపించింది. అంతవరకు నా లోపల ఏంటో ఆవేదనగా ఉండేది. ఈ ఛానల్ చూసిన వెంటనే బాగుంది అనిపించి ధ్యానంలోకి వచ్చాను అనమాట. అప్పుడు మాకు తెలిసిన ఆవిడ వరలక్ష్మి గారని, ఆవిడకి ఫోన్ చేసి పిరమిడ్కి వెళ్ళాలంటే ఎలా, ఎక్కడ జరుగుతుందని అడిగితే ఆవిడ చెప్పారు. తెలుసుకుని నేను అక్కడికి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఆ 4 సంవత్సరాల నుంచి ఇంకా మానకుండా చేస్తున్నాను. రోజు తెల్లారుజామున 4 గంటలకే చేస్తాను, ఒక గంట సాయంత్రం చేస్తాను. మా కుటుంబంలో మా వారు కూడా చేస్తారా. నేను అంతకుముందు ఎప్పుడో బాగా పూజలు అవి చేసేదాన్ని. అప్పుడే నేను శాకాహారిని అనమాట, 25 సంవత్సరాల పైనుంచే. మా వారు వాళ్ళకి మామూలుగా వండేదాన్ని. ఆయన కూడా ఈ ధ్యానంలోకి వచ్చాక మానేశారు. నాకు ఒక పాప బాబు అన్నమాట. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళు కూడా మాకు పాపకి ఇద్దరు అబ్బాయిలు అనమాట, 14 సంవత్సరాలు, 12 సంవత్సరాలు. వాళ్ళు కూడా ఇంకా 4 సంవత్సరాలు బట్టి మేము మానేసిన కాడి నుంచి వాళ్ళు కూడా శాకాహారులు అయ్యారు. మా వారు శాకాహారి అయ్యాక మందులు కూడా మానేశారు. ఆయనకి కిడ్నీలో ప్రాబ్లమ్, అంటే రాళ్ళు ఉండి అనమాట, నొప్పి వచ్చేది, ట్యాబ్లెట్లు వాడేవారు. అది పూర్తిగా మానేశారు. మేము 4 సంవత్సరాలు బట్టి ఎటువంటి మందులు వాడట్లేదు. మాకు ధ్యానమే. ధ్యానంలోకి వచ్చాక చాలా మా ఫ్యామిలీలో కూడా బాగుంది, అంతా బాగుంది. ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా చాలా అనుభవాలు ఉన్నాయి. నాలో ఉన్న ఏదైనా కోపమైనా ఏదైనా తగ్గింది. ప్రతిదీ ఎవరు చేస్తే ఎవరి కాళ్ళకి అనుభవం బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తారా మేడం?
మామూలుగా ఇంటి దగ్గర చేస్తామండి. అంటే మా దగ్గర ముప్పవరం దగ్గర అక్కడ కూడా పిరమిడ్ కడుతున్నారండి. అక్కడ ప్రతి నెల మొదటి ఆదివారం వన్ డే క్లాస్ జరుగుతుందండి. దానికి ప్రతి నెల మానకుండా మాత్రం వెళ్తామండి. పేరవరంలో 4 సంవత్సరాలు ఉగాదికి వస్తున్నానండి. నేను వచ్చిన కాంచి ఆ సంవత్సరం నుంచే పత్రిజీ వచ్చారు. అప్పుడు ఉగాది సంబరాలకు వచ్చాను నేను, మా ముప్పవరం వాళ్ళది కూడా. అప్పుడు కాడి నుంచి ఏ ఫంక్షన్ జరిగినా నేను పేరవరం వస్తానండి, మాకు దగ్గరే. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇంటి దగ్గర చేసిన దాని మీద నిడదవోలు పిరమిడ్కి వెళ్ళినా గ్రూప్ meditation కి ఇంటి దగ్గరికి నాకు చాలా తేడా కనిపిస్తుందండి. ఇంటి దగ్గర చేసినా మనసు ప్రశాంతంగా ఉంటుంది, కానీ ఎనర్జీ అయితే పిరమిడ్లోకి వెళ్ళినప్పుడు బాగా వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. వశిష్ఠ గౌతమి అంటే గోదావరి గట్టున చాలా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, ఎనర్జీస్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. అందరూ వచ్చి చూడొచ్చు. రాజమండ్రికి దగ్గరగా ఉంటుంది ఎవరైనా.
మీరు శాకాహార ప్రచారం చేస్తారా మేడం?
నేను తణుకు అది శాకాహార ర్యాలీకి అది ఒకసారి రెండు సార్లు వెళ్ళాను. మా ఊర్లో కూడా కనిపించిన వాళ్ళు చెప్తాము. కొంచెం తక్కువే మా ఊరైతే. మేము ఇప్పుడే ధ్యాన ప్రచారం చేసాము. ఈవేళ వచ్చారు నలుగురు ఐదుగురు ఇక్కడికి. అలాగే సాధ్యమైన చెప్తున్నామండి.
ర్యాలీలు చేస్తుంటే ఎట్లా ఉంది మేడం మీకు?
ఎనర్జీ బాగుంటుందండి శాకాహార ర్యాలీకి వెళ్తే.
ఓకే. మీరు స్కూల్ పిల్లలకి కాలేజీలకి చెప్పారు ఏమన్నా క్లాసులు ఏమన్నా?
మేము నిడదవోలో ఉన్నప్పుడు అయితే శశి స్కూల్ అని ఉంటుందండి ఇక్కడ. ఒక మాస్టర్ని తీసుకొచ్చి అయితే చెప్పేవాడిని ఎనర్జీస్.
ఓకే. పత్రి సార్తో మీ అనుభవాలు చెప్పండి మేడం.
పత్రి సార్ అంటే మామూలుగా షేక్ హ్యాండ్ ఇవ్వటం, మామూలుగా అనుభవాలు కానివ్వండి, ప్రత్యక్షంగా ఎప్పుడూ మాట్లాడలేదు. కళ్ళలో అది కూడా కనిపిస్తారు. నా ఏ సంకల్పం అనుకున్నా మాత్రం బాగా జరుగుతాయండి అనుభవాలు. ఎలాగనుకున్నా అది జరగదనుకున్నది కూడా మామూలుగా మనసులో ధ్యానంలో మాత్రం చాలా ఆలోచించి మాట్లాడాలండి. మనం మన నోటంటే వచ్చింది కంపల్సరీ సరిపోతాయండి. నాకు అదైతే బాగా ప్రత్యక్షం అండి. అందుకనే ఆలోచించి మాట్లాడాలి ఎవరైనా ధ్యానంలో ఉన్న వాళ్ళైనా.
ఓకే.
మా నోటి మాట నుదుటి వ్రాత అన్నది మాత్రం కరెక్ట్ అండి. అది ఎవరి అనుభవం వాళ్ళకి తెలుస్తుందండి బాగా. నాకైతే ఆ అనుభవం అయితే ఉందండి. ఆలోచనలు అవి కూడా మంచిగా వస్తాయండి. ఇది వరకటికి ఇప్పటికి మనకి 5 ఏళ్ళకే అంత ముందు జీవితానికి తేడా ఉంటుందండి. ధ్యానంలోకి వచ్చిన జీవితానికి అంతకుముందు జీవితానికి అప్పుడు పైకి మామూలుగా చూసే వాళ్ళకైతే ఒకేలా అనిపిస్తుందేమో, కానీ మన మనసులో మనకి ఏం మారేమో ఏమి లేదో దేనికి ఎలా ఉన్నామో మనకి మాత్రం చాలా తేడా తెలుస్తుందండి. అప్పుడు కోపం వచ్చేది, అదేమో నెలల కొలిది రోజుల కొలిది ఉండేదండి. ఇప్పుడు కోపం మొత్తం ఏదైనా ఒక మాట అనేసి ఇంకా అది వదిలేస్తాం, ఇంక పట్టించుకోమన్నమాట. అటువంటి మార్పులు చాలా వస్తాయండి ధ్యానంలోకి వచ్చాక.
ఓకే.
నాకు ధ్యానంలోకి వస్తే మాత్రం నా లైఫ్కి అయితే చాలా బాగుందండి. మా ఫ్యామిలీ అంతా కూడా బాగుందండి, అంతా బాగుందండి నాకైతే. అందరూ కూడా నాకు కలిసి వచ్చారండి. ఒక్కసారిగా అందరూ శాకాహారం అయిపోయామండి మేము.
ఓకే.
నేనైతే ఎప్పుడో అయ్యాను. కనవాళ్ళకి మామూలుగా పురాణాల్లో అయితే కావాల్సిన వాళ్ళకి వండాలంటారని అప్పుడు తెలియక అలా వండామండి. వాళ్ళు కూడా ఈ ధ్యానం చూసాను. నేను మానమని ఎవరికి చెప్పలేదండి. పిల్లలైనా మా పాప అయినా మా బాబు అందరూ కూడా శాకాహారం.
ఓకే, మీరు గత జన్మలు చూసుకున్నారా మేడం?
బాగుంది. నాకు అటువంటి జీవితంలో జరిగే మార్పులే కానండి, ఎక్కువ తరుడై అనుభవాలు అవి అయితే ఏమీ లేవండి. మనసు మాత్రం ప్రశాంతంగా ఉంటుందండి.
ఓకే, మీరు
లైఫ్లో మాత్రం చాలా అనుభవాలు ఉంటాయండి. అది ఎవరికాళ్ళకే తెలుస్తుందండి.
ఇంకా భవిష్యత్తులో మీరు బాగా ప్రచారం చేయాలనుకుంటున్నారా?
చాలా నాకైతే చాలా తపన ఉందండి. ఇంకా చెప్పాలని, బాగా ధ్యాన మా ఊరు మొత్తం ధ్యానం అవ్వాలని నా కోరికండి.
మీరు ఎందుకు పుట్టారో తెలుసుకున్నారా భూమి మీద?
ఎందుకు నాకైతే ధ్యానం చేస్తాను కన్నా ధ్యాన ప్రసారానికే ఎక్కువ చేయటానికి పుట్టారేమో అని నా మనసు అనిపిస్తుందండి. ఎందుకంటే నాకు ధ్యానం చేసినప్పుడు ఆనందం కానీ ఎవరికైనా చెప్పినప్పుడు నాలో నాకు కొంచెం ఆనందం. ఎవరైనా వినగానే చాలా బాగుందంటే ప్రతి ఎవరు కనబడితే వాళ్ళకి పిఎంసి చూడండి 85 అనమాట అండి మాకు వస్తుంది అని ప్రతి వాళ్ళకే చెప్తానండి. అలా చెప్పినప్పుడు ఎవరైనా కొంచెం స్పందిస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే అలా అనిపిస్తుందండి. ధ్యానం కన్నా ధ్యాన ప్రసారానికే నేను జన్మ తీసుకున్నానేమో అనిపిస్తుంది.
మీరు పుస్తకాలు చదువుతారా మేడం?
చదువుతానండి. ధ్యాన జాగ్రత్త ఎప్పుడూ వస్తుందండి మాకు.
బుద్ధుడు
నేను ఈ సంవత్సరం రాగానే కట్టాలి వెళ్ళినప్పుడు అక్కడ కట్టేవండి. ఈ 5 సంవత్సరాలు బట్టి మాకు ధ్యాన జాగ్రత్త వస్తుందండి. ఆత్మాయణం, ఒక ఆత్మకథ ఇవన్నీ చదివానండి. చాలా పుస్తకాలు పత్రిజీ సారు.
బుద్ధుడు జీవిత చరిత్ర చదివారా?
బుద్ధుడి జీవిత చరిత్రని ప్రత్యేకంగా చదవలేదు కానండి, మామూలుగా నాకు తెలుసండి. మామూలుగా చిన్నప్పటి నుంచి బుద్ధుడు
ఓకే, ఇక్కడ బ్రహ్మర్షి వశిష్ఠుల వారి గురించి జీవిత చరిత్ర మీకు ఏమైనా తెలుసా మేడం?
బ్రహ్మర్షి వశిష్ఠుడు
వశిష్ఠుల వారు ఇక్కడ వశిష్ఠ గౌతమి కదా, మహాశక్తి క్షేత్రం కదా.
అవునే, వశిష్ఠుల వారు అయితే
గౌతమ మహర్షి గాని వశిష్ఠుల వారి గాని ఏమైనా మీకు వచ్చా?
వశిష్ఠుడు అంటే రాముడు యొక్క గురువు అండి.
ఓకే, ఆయన గురించి మీకు ఏమైనా తెలుసా?
ఆయన
కొద్దిగా చెప్తారా?
ఏమన్నా యుగాల దగ్గర నుంచి రాముడు జన్మని తీసుకుంటాడని వాళ్ళు ఎన్నో సంవత్సరాలను బట్టి ఆయన రాజుగురువు కింద అయోధ్యలో అలా ఉండిపోయారంటండి. ఆయన శ్రీరాముడికే గీత చెప్పారంటండి. ఆయన చాలా కోపం అసలు ఉండదన్నమాట అండి. విశ్వామిత్ర మహర్షి ఆయన్ని చూసి ఇది ఈ బ్రహ్మర్షి అనిపించుకోవాలని ఆయనతో పోటీపడి వశిష్ఠులుగా మారాలని ఈయన రాజఋషి అయిన ఆయన కూడా ఈయన కౌశికుడు అయిన ఆయన కూడా విశ్వామిత్రుడి కింద మారారు అనమాట అండి. అందుకే ఆయన పేరు మీద ఒక గోదావరి నది పాయ పేరు పెట్టారంటే ఆయన ఎంత గొప్పవారో మనం అర్థం చేసుకోవచ్చండి.
ఓకే
గౌతమ మహర్షి కూడా సీతాదేవి జనకుడు వాళ్ళ దగ్గర అహల్య సీతమ్మవారి గురువు ఏమో ఈ అహల్య వీళ్ళు అనమాట. నా తెలుసండి పురాణాల ప్రకారం అయితే.
ఓకే ఓకే
వాళ్ళ గొప్పతనం తెలియాలంటే ఒక గోదావరి రామ తల్లికి పేర్లు పెట్టారంటే వాళ్ళు ఎంత గొప్ప ఋషుల్లో తెలుసుకోవచ్చండి.
okay,
సప్త ఋషుల్లో 7 సప్త ఋషుల్లో వీళ్ళిద్దరూ ప్రథములుగా ఉంటారు అన్నమాట.
అగ్రగణ్యులు. ఓకే
అందుకనే ఇలా పేర్లు పెట్టారు. వాళ్ళు చాలా
okay okay, thank you madam.
గొప్పవారండి. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చింది.
మా ఛానల్కి వచ్చి మీ అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు. మా ahimsa channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you madam.
Thank you. Thank you.